కల్తీ కళ్ళు వద్దు, మంచి జీవితమే ముద్దు. బోధన్లో అవగాహన సదస్సు. బోధన్లో నకిలీ మత్తు పదార్థాలపై అవగాహన కార్యక్రమం. ఏసీబీ పోలీసు శాఖ ఆధ్వర్యంలో కల్తీ డ్రగ్స్ పై చైతన్య సదస్సు. బోధన్ కొత్త బస్టాండ్ వద్ద కల్తీ మత్తు పదార్థాలపై ప్రత్యేక సమావేశం. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని కొత్త బస్టాండ్ వద్ద కల్తీ మత్తు పదార్థాలపై అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ అవగాహన సదస్సులో నిజామాబాద్ నుండి వచ్చిన ACB sir, ACP Srinivas, CI Venkatanarayana, Bodhan police శాఖ అధికారులు పాల్గొన్నారు. కల్తీ కళ్ళు వద్దు, మంచి జీవితమే ముద్దు అనే నినాదంతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అధికారులు కల్తీ మత్తు పదార్థాల వినియోగం వల్ల కలిగే శారీరక, మానసిక, సామాజిక నష్టాల గురించి వివరిస్తూ యువతను చైతన్యపరిచే ప్రయత్నం చేశారు. అవగాహన కార్యక్రమానికి స్థానికులు, విద్యార్థులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. అధికారులు ప్రజలతో ప్రత్యక్షంగా మాట్లాడుతూ కల్తీ డ్రగ్స్ ను నివారించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు.
రెడ్డి పరిసర ప్రాంతాల్లో కల్తీ కళ్ళు తాగి ప్రజలు హాస్పిటల్ పాలైనటువంటి సంఘటనలు మనందరూ కూడా తెలుసు. మరి దానికి సంబంధించి మన తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో నుంచి ఆ director Shri Sandeep Shandilya IPS retire గారు మరి తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో దాని ఉద్దేశము, అదేవిధంగా ప్రభుత్వ ఉద్దేశం కూడా తెలంగాణ డ్రగ్స్ రహిత తెలంగాణగా ఉండాలనే ఆకాంక్షతోటి మరి ప్రజల్లో కల్తీ కళ్ళు మీద అవగాహన కల్పించాలని చెప్పేసి ఈరోజు మన బోధన్ పట్టణానికి రావటం జరిగింది. దానిలో భాగంగా ప్రజలందరూ కూడా ఈ కల్తీ కళ్ళు పట్ల అవగాహన కల్పించడం జరిగింది. నిజానికి చూస్తే మనకి కల్తీ కళ్ళు అనేది ఆరోగ్యానికి చాలా హానికరం. దానివల్ల మన శరీరంలోని అవయవాలన్నీ కూడా చెడిపోవడానికి ఆస్కారం ఉంది. మనిషి శారీరక ఎదుగుదల అనేది ఉండదు. తర్వాత తొందరగా ముసలివారయ్యే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా మన భావితరాలు మనుగడ అనేది ఒక ప్రశ్నార్థకమైనది. మన అభివృద్ధి కూడా ఆగిపోతుంది. చాలామంది ఈ కళ్ళు తాగే వాళ్ళు డబ్బుతోటి కల్తీ కళ్ళును కొనుగోలు చేస్తున్నారు. కారణం ఏమంటే మనకి కళ్ళు అనేది సరఫరా చాలా వరకు తగ్గిపోవటం జరిగింది. చెట్లు అనేవి లేవు, జనాభా పెరిగింది, మరి వాళ్ళ అలవాట్లు పెరిగిపోయినాయి. కాబట్టి దాన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది వ్యాపారవస్థలు ఈ కళ్ళులో ఆల్ఫ్రాజోలం, డైజోఫామ్ అని చెప్పేసి ఈ డ్రగ్స్ని కలిపి డబ్బు సంపాదనే ధ్యేయంగా ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడే పరిస్థితి కనపడతా ఉంది. దీనికి సంబంధించి తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో దాదాపు 200 కోట్ల రూపాయల ఆస్తి ఈ కల్తీ కళ్ళు అక్రమ వ్యాపారుల దగ్గర నుంచి మనం ఫ్రీజ్ చేయటం జరిగింది. కేసెస్ కూడా కోర్టులో కూడా ఉన్నాయి. మేము ప్రజలకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి మీరు కల్తీ కళ్ళను సేవించొద్దు, మీ ప్రాణాల మీదకు ముప్పు తెచ్చుకోవద్దు. మీ పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మీరు మంచి పౌష్టిక ఆహారాలు మాత్రం మీరు వినియోగించాలి, కానీ కల్తీ కళ్ళుని మీరు తీసుకోవద్దు అని చెప్పేసి తెలియజేశారు. ఆల్ఫ్రాజోలం అని చెప్పేసి ఓ డ్రగ్స్ని మనం పట్టుకోవడం జరిగింది. మరి దాని మీద కూడా కేసులు కూడా చేస్తూ ఉన్నాము. అదేవిధంగా సర్ప్రైజ్గా కళ్ళు దుకాణాల్లో మనం రైడ్ చేయటం, ఆ అమ్ముతున్నటువంటి కళ్ళు మరి డ్రగ్స్ కలిపిందా లేదా అనేది కూడా చెక్ చేయటం జరిగింది. మరి వాటి మీద కూడా మనం యాక్షన్ తీసుకుంటున్నాం. కల్తీ కళ్ళు దుకాణాల మూపీస్తో పాటు వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం. వాళ్ళ ఆస్తులు కూడా మనం సీజ్ చేసుకోవడం జరిగింది. కళ్ళు వ్యాపారం చేసినా, నార్కోటిక్స్ డ్రగ్స్ అమ్మినా, కొనినా, ట్రాన్స్పోర్ట్ చేసినా మీరు Telangana anti narcotic bureau toll free number 1908కి మీరు సమాచారం అందించవచ్చు. మీ వివరాలు కూడా గోప్యంగా ఉంచబడతాయి. మరి ఈరోజు ఇక్కడ కల్తీ కళ్ళు మీద అవగాహన కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి లోకల్ పోలీస్ కానివ్వండి, కమిషనర్ సాయి చైతన్య సార్ కానివ్వండి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ కానివ్వండి, మిగతా డిపార్ట్మెంట్ అందరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
గురించి ఈరోజు ఏదైతే ర్యాలీ జరిగిందో దీంట్లో ప్రభుత్వ రంగాలన్నీ పాల్గొనడం జరిగింది. దాంతోపాటు వ్యాపారస్తులు మరియు లేబరు అందరూ పాల్గొనడం జరిగింది. ఒక కల్తీ కళ్ళే కాకుండా గంజాయి, అఫీం ఇటువంటి మత్తు పదార్థాల మీద అవగాహన కోసము ఈరోజు డిపార్ట్మెంట్లు, ప్రజలు, వ్యాపారవేత్తలు అందరూ చెప్తా ఉన్నారు. కల్తీ కళ్ళు ద్వారా ప్రజల్లో ఎంతో ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఈ ఆరోగ్యం మంచి చేసుకోవడానికి మీ ఆస్తులు కాదు, పుస్తల తాళ్ళు కూడా సరిపోవు. భార్యలు అందరూ పనిచేసే పరిస్థితి, భర్తలు తాగుతూ రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ 30 సంవత్సరాల వయసులో తాగితే వాళ్ళు 60 సంవత్సరాలుగా తయారవుతున్నారు. వాళ్ళ పిల్లలకు చదువు లేక పిల్లలు దొంగతనాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబము అనాథలైపోతూ ఉన్నారు. మరి ప్రభుత్వము ఎంత చెప్తా ఉంది, మనలో మనం నేర్చుకోవాలి. కళ్ళు తాగద్దు, గంజాయి తాగద్దు. ఇటువంటి గంజాయి కానీ కళ్ళు కానీ ఇక్కడ అమ్ముతా ఉంటే 1908 1908 ఫోన్ చేయండి. మీ పేర్లు ప్రభుత్వం ఎక్కడ చెప్పది, వాళ్ళపై కఠిన చర్య తీసుకుంటుంది. దయచేసి వీటి మీద అవగాహన రావాలని చెప్పేసి ప్రజల్ని కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.
కల్తీ కళ్ళు గురించి ఇక్కడ ర్యాలీ తీయడం జరిగింది పోలీస్ వారి ఆధ్వర్యంలో. సుబ్బరామరెడ్డి సార్ గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. ఆయన ఆధ్వర్యంలో అసలు కల్తీ కళ్ళు అనేది అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు ఇవాళ రేపు ఏంటి అంటే చెట్లు తక్కువ, అసలు ఒరిజినల్ కళ్ళు తక్కువ, దాంట్లో కలిపేది ఎక్కువ. ఆ మత్తు పదార్థాల వల్ల ఎంతో మంది జీవితాలు నాశనం అవుతున్నాయి. ఇప్పుడు మా దగ్గరే మేము చూస్తూ ఉంటాం చుట్టుపక్కల వారు దాంట్లో ఎలుకలు పడి, బల్లులు పడి అసలు అన్నీ అసలు అసహ్యంగా ఉంటుంది. అలాంటి కళ్ళు తాగటం, ఈ మత్తు పదార్థాల వల్ల వాళ్ళు మెంటల్ గా పిచ్చి వాళ్ళు అవటం. ఎప్పుడన్నా ఒక రోజు కళ్ళు ఏదైనా బంద్ ఉన్నప్పుడు ఆ కళ్ళు దొరకని పక్షంలో వీళ్ళు పిచ్చి వాళ్ళలాగా రోడ్ల మీద పడిపోతున్నారు. ఆఖరికి మోరీల్లో పడటం, కింద పడటం, ఇంట్లో యూరిన్లు చేయటం, లెట్రిన్లు చేయటం, అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అట్లాంటి ఇంట్లో పాపం ఆడవాళ్ళు వాళ్ళు శుభ్రం చేయటం ఎంత కష్టం అవుతుంది. వీళ్ళు చేసే పనుల వల్ల వీళ్ళేమో బయట తాగి ఇది చేస్తూ ఉన్నారు, ఆడవాళ్ళేమో బయట షాపుల్లో అక్కడ ఇక్కడ పనులు చేయటం. ఇంతకుముందు ఆడవాళ్ళు బయట వచ్చేవాళ్ళు కాదు, ఈ మగవాళ్ళు తాగి ఇట్లా చేయటం వల్ల దీనివల్ల బయట రోడ్ల మీద వెళ్తూ వెళ్తూ పడిపోవటం, నెత్తులు పగలటం, దాంతో ఏంటి ప్రాణాలు పోయే స్థితిలో కూడా వస్తున్నాయి. వాళ్ళు మా మొత్తం కోమాకి వెళ్ళిపోవటం అట్లాంటివి కూడా జరిగినాయి కొన్ని. అప్పుడు వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి, ఇంట్లో ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు చాలా హీనంగా ఇదవుతున్నారు. బయట పిల్లలు, ఆడ తల్లి ఏమో బయట పనిచేయటం, పిల్లలేమో దొంగతనాలకి పాల్పడటం, ఆ కళ్ళు లేకపోతే తండ్రే పిల్లలకు పైసలు ఇచ్చి పంపిస్తాడు. పిల్లలు అడుకు రావాలి బయట, అది తీసుకొచ్చి తల్లిదండ్రులకు ఇవ్వాలి, వాళ్ళు తాగడానికి వెళ్తున్నారు. దీంతో పిల్లలు ఆడవాళ్ళు చాలా బాధలు పడుతున్నారు. ఇలాంటివి జరగకుండా.
आज एक्साइज डिपार्टमेंट और पुलिस डिपार्टमेंट के तरफ से जो बोधन में प्रोग्राम लगाया गया है, वो कल्ती कल्लू और गांजे के बारे में, ड्रग्स के बारे में लगाया गया है। बहुत ही सक्सेसफुल गया है और उन्होंने एक बहुत अच्छा ऐलान किया। एक फ़ोन नंबर है 1908, 1908। अगर किसी को भी पता चल रहा है कि कल्ती कल्लू यहाँ बिक रहा है और गांजा ही बिक रहा है, तो ये नंबर पे इंफॉर्मेशन देने से उन डिपार्टमेंट वाले बहुत अच्छा एक्शन लेंगे और ये काम, गलत काम को रोकेंगे, जिससे अपना समाज सुधरेगा। डिपार्टमेंट वालों का बहुत बहुत धन्यवाद।